అందరికీ నమస్కారం అందరికీ ముందుగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు పసిబాలలు పూబాలలు ఈ సృష్టిలో ఒక అద్భుతం అని చెప్పచ్చు బాలల దినోత్సవం సందర్భంగా లేత మనసుల సినిమాలోని నాకెంతో ఇష్టమైన పిల్లలు దేవుడు చల్లని వారే అన్న పాట మీకోసం పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళకపట మెరుగని కరుణామయులే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం పిల్లలు దేవుడు చల్లని వారే కల్లకపట మెరుగని కరుణామయులే పుట్టినప్పుడు మనిషి మనసు పుట్టిన పుట్టినప్పుడు మనిషి మనసు ఉండును ఆ పురిటి కందు మనసులో దైవముండును ఆ పురిటి కందు మనసులో దైవముండును వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే వయసు సు కలిగి మదము హెచ్చితే అంత మనిషిలోని దేవుడే మాయమౌనులే అంత మనిషిలోని దేవుడే మాయమౌనులే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బుమూయును వెలుగుతున్న సూర్యుణ్ణి మూయును మనిషి తెలివియనే సూర్యుణ్ణి కోపం మూయును మనిషి తెలివియనే సూర్యుణ్ణి కోపం మూయును గాలివీచ మబ్బు తెరలు కదలిపోవులే గాలివీచబ్బు తెరలు కదలిపోవులే మాట కలుపుకున్న కోపమే చెలిమియౌనులే మాట కలుపుకున్న కోపమే చెలిమియౌనులే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే ಪಿಲ್ ಪೆದೌದು ಪೆರಿಗಿರಿ ಪಿಲ್ಪಲರು ಆ ಪೆದ್ದಲೇ ಮೊಕಲಹಿಸ್ತೇ ಚಿನ್ನಬೋದು ಆ ಪೆದ್ದಲೇ ಮೊಕಲಹಿಸ್ತೇ ಚಿನ್ನಬೋದು ಮಾಯ ಮರ್ಮ ಮೇಲೆ ನಿಬಾಲರೂ ಮಾಯ ಮರ್ಮ ಮೇಮಿಲೆ ನಿಬಾಲರೂ ఈ భూమిపై వెలసిన పుణ్యమూర్తులే ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం పిల్లలు దేవుడు చల్లని వారే మెరుగని కరుణామయులే